హాయ్ ఫ్రెండ్స్, మనం ఇక్కడ ఇది ఒక అంత వెరైటీగా చాలా ఐటమ్స్ ఉన్నాయి ఇక్కడ. తినుబండారాలు ఇక్కడైతే మిక్స్ చేసి ఉన్నాయి, రకరకాలుగా ఉన్నాయి. వీటిని మిక్స్ చేసి మనకి ఇస్తారు, వీటిని అమ్ముతూ ఉంటారు. ఇవి చాలా ప్రీతిపాత్రంగా ఇంట్రెస్ట్గా తింటారు. ఇవి ఏంటో ఒకసారి చూసి వీటి గురించి మనం ఇక్కడ వీరిని అడుగుదాము.
వీడియో తీస్తున్నాను.
ఏమమ్మా ఇవి ఏమంటారమ్మా దీన్ని?
ముంత మసాలా అంటారు.
ముంత మసాలా. మీరు ఎప్పటి నుంచి అమ్ముతున్నారు వీటిని?
ముంత మసాలా. మేము ద- పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ తెనాలిలో అమ్ముతున్నాము.
పదిహేను సంవత్సరాల నుంచి.
ఆ.
పర్వాలేదా? బాగా కొనుగోలుదారులు కొంటున్నారా?
ఆ, చాలా బాగా జరుగుతుంది, పర్వాలేదు.
బాగా టేస్టీగా రుచిగా ఉంటుంది, కొంటారు బాగా.
ఆ, ఆంధ్ర అమలాపురం.
అమలాపురం, ఆంధ్రాలో అమలాపురం.
ఆ, అమలాపురం ఆంధ్ర.
అయితే ఇక్కడ మీరు తెనాలిలో స్థిరపడి అమ్ముతా ఉన్నారు.
ఆ, అవునండి. ఇక్కడ ఎక్కడ దొరకదు, మేము తప్ప ఇంకెక్కడ అమ్మం. ఇక్కడ ఎక్కడ మీకు తెనాలిలో స్పెషల్గా ఇక్కడ దొరుకుద్ది అనమాట.
అదే లేదు. Okay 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 right. విడిగా కూడా ఎక్కడ కనిపిస్తలేదు. మేము చిన్నపిల్లలప్పుడు కనిపించేవి బాగా చిన్నప్పుడు, ఇప్పుడు పెద్దగా కనిపిస్తాం లేదు.
అదేనండి. ఇప్పుడు శుభంగా
కానీ ఇవి తింటే చాలా రుచిగా ఉంటాయి.
టేస్ట్గా.
మేము కూడా చిన్నప్పుడు తిన్నాము. ఇప్పుడు ఎలా చేస్తారమ్మా వీటిని?
ఇవి మరమరాలు, ఇవి పల్లీలండి, ఇవి బొంది, మామిడికాయ, కొత్తిమీర, అలసందలు, ఓకే, క్యారెట్, క్యారెట్ అండి, ఆ, ఉల్లిపాయలండి, టమాటా,
ఓకే. అలసందలు, రైట్. అబ్బో చాలా వేస్తున్నారే. టమాటా. అసలు ఆల్మోస్ట్ అన్నీ చాలా చాలా వేస్తున్నారు మీరు.
టమా
ఎంత నాకు అర్థమైపోతుంది ఎంత రుచిగా ఉంటుందని.
చాలా వేస్తామండి. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ రావాలి మా దగ్గరికి.
ఇప్పట్లో అసలు ఈ జనరేషన్లో చాలామంది తెలియదు వీటి గురించి.
తెలీదండి.
ఏ రకరకాలుగా ఏంటేంటో వచ్చాయి లేటెస్ట్గా, కానీ ఇవి ఆయిల్ ఫుడ్స్ అవి.
ఆ, కారం వేస్తామండి. మసాలా కారం అంటారు దీన్ని. మసాలా కారం చాలా టేస్టీ ఉంటుంది. లేకపోతే లెమన్ వేస్తామండి.
టేస్టీ ఉంటుంది. ఓకే.
లెమన్ మొత్తం అన్నీ కలిపి మిక్స్ చేస్తాం.
లెమన్ లెమన్ వాటర్. ఓకే. ఆల్మోస్ట్ అన్నీ వేశారు.
ఆ, దాదాపు అన్ని రకాలు వేసాం. హెల్దీ ఫుడ్,
ముంత మసాలా అంటున్నారు కదా, ముంత మసాలా
జింక్ జింక్ మా జింక్ అనమాట, హెల్దీ ఫుడ్.
హెల్దీ ఫుడ్. అసలు మాకు ఇక్కడ చూస్తుంటే నోరు ఊరిపోతుంది ఇక్కడ. ఓకే.
మామూలుగా శుభంగ్రాండ్ దగ్గర హ్యాపీ మొబైల్స్ దగ్గర పెడతాం డైలీ. ఇప్పుడు తిరణాలన్నీ ఇక్కడ పెడుతున్నామండి.
ఓ ఇక్కడికి వచ్చి మీరు ప్రత్యేకంగా ఈ తిరునాళ్ళలో మీరు ఏర్పాటు చేసి అమ్ముతున్నారు, బాగా కొంటున్నారు పిల్లలు.
ఆ, తిరణాల్లో పెడుతున్నాము. అవునండి, తెనాలిలో హ్యాపీ మొబైల్స్ దగ్గర ఉంటుంది పక్కనే, శుభంగ్రాండ్ ఎదురు.
ఓకే ఓకే రైట్. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు.
ఆ, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. హెల్దీ ఫుడ్ కూడా, ఎందుకంటే మీకు అన్నీ కూడా ఇవి క్యారెట్ ఇవన్నీ వేస్తున్నాం కాబట్టి, ఆనియన్స్ వేస్తున్నాం. తర్వాత వచ్చి పల్లీలు కూడా హెల్దీ ఫుడ్, సి విటమిన్, మామిడికాయ సి విటమిన్ అండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మీకు అలసందలు కూడా మంచి healthy food.
Healthy food.
Healthy food తింటే కూడా చాలా మీకు బెటర్మెంట్ ఉంటుంది, బ్లడ్ పడుతుంది.
ఓకే.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పిల్లలు కూడా ఎంజాయ్మెంట్గా ఉంటారు, సరదాగా తింటూ ఉంటారు, మళ్ళీ మళ్ళీ అడిగి తింటూ ఉంటారు.
ఆ, మళ్ళీ మళ్ళీ అడిగి తింటారు, ఎందుకంటే అంత టేస్ట్గా ఉంటుంది.
టేస్ట్గా ఉంటుంది అన్నమాట.
ఓకే,
ఎందుకంటే చాలా మంది ఇళ్ళ కాడ తినరు, ఇలాంటి ఫుడ్ పెడతా ఉంటే వాళ్ళకి ఇంట్రెస్ట్గా ఉంటుంది, కలర్ కలర్గా కనిపించింది.
తినరు. అవునవును అవునమ్మా.
అవునండి, ఇంట్రెస్ట్ చూపిస్తారు.
ఇవి వచ్చేసి ఆ, ఓకే, వేరుశనగ గుళ్ళు, ఇది బూందీ, రైట్, ఇది క్యారెట్, ఆనియన్స్, అలసందలు, ఇది వచ్చేసి కొత్తిమీర, మామిడికాయ, ఓకే, టమోటా, ఈ మరమరాలు,
వేరుశనగ బూందీ, క్యారెట్, ఆనియన్స్, అలసందలు, కొత్తిమీర, మామిడికాయ, టమాటా, మసాలా కారం, మరమరాలు.
కొంచెం కారం మిక్స్ చేస్తారు.
అవునండి, మసాలా కారం అంటారు.
ఓకే, రైట్, లెమన్ వాటర్ కూడా కలుపుతారు, ఇంకా టేస్ట్ వస్తుంది.
లెమన్ కూడా, లెమన్ లెమన్ వాటర్ అన్ని మిక్స్ చేస్తాం, టేస్ట్ వచ్చింది.
కానీ చాలా విషయాలు చెప్పారమ్మా. ఇందుట్లో కూడా చాలా టేస్ట్ రుచిగా ఉంటుంది, తే- చూస్తే తెలుస్తుంది.
అవునండి,
ఎన్నో రకాలు మిక్స్ చేస్తున్నారు దీంట్లో.
అవునండి.
ఓకే,
కేవలం థర్టీ రూపీసేనండి మా దగ్గర, అంతే, తక్కువ.
అంతేనా? చాలా తక్కువ రేటు. సరే, ఓకే, thanks అమ్మా.